సరే ఈరోజు ఒక సాక్షి పేపర్లో సాక్షి పత్రికను ఒక రోత పత్రిక ఒక మంచి వ్యక్తిత్వము ఉన్నటువంటి వ్యక్తి ఎప్పటి కూడా నంద్యాల చరిత్రలో నలభై ఏళ్ళ నలభై సంవత్సరాల నుంచి ఒక ఆరోపణ లేని వ్యక్తిపై ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసినట్టు ఈ పత్రికపై ఖచ్చితంగా పరుగు నష్టం దావా వేగలు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము యాభై ఎనిమిది కోట్లు అన్నాడు కదా అరవై ఇంకొక ఒక రెండు కోట్లు కలిపి అరవై కోట్ల వాళ్ళపైన సాక్షి యాజమాన్యం పైన అందరిపైన వా ఈ రాతలు రాసిన వల్లపైన అందరిపైన కూడా నష్టం దావా దాఖలు చేస్తామని తెలియజేస్తున్నాం వాస్తవంగా కోర్టులో జరిగినది ఏమంటే నశ్యం జమాల్ సాబ్ అనే వ్యక్తికి నాలుగు కల పదార్శంట్ల భూమి కలదు సర్వే నెంబర్ ఏడు వందలు ఏ సెవెన్ బి ఏడు వందల ఆరు ఏ నైన్ అనేది నంద్యాల టౌన్లో ఉంది ఆయన చనిపోయిన తర్వాత నర్షం జమాల్ సాహెబ్ తరిచిన తర్వాత ఆయన ఐదు మంది పిల్లలు నర్షం జాఫర్ సాహెబ్ నర్సం దశగిరి సాహెబ్ రసవి ఇబ్రాహీం సాహెబ్ సారంభి జైనాబి వీళ్ళందరూ కలిసి ఈ నాలుగెకరాల పదహారు సెంటును పార్టీషన్ చేసుకున్నారు బాగా పరిష్కారాలు చేసుకున్నారు అది కూడా ఏంటి రిజిస్టర్డ్ పార్టీషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయింది ఎప్పుడు పదకొండు మూడు పంతొమ్మిది వందల యాభై మూడులో రిజిస్టర్ అయింది అంటే వీళ్ళు ఈ నాలుగెకరాల పద పదహారు సెంటుకు నస్యమ్ జమాల్ సాహ్ గారి కుటుంబమే వాళ్ళ కొడుకులు కూతురు అందరూ వారసులని స్పష్టంగా క్లియర్గా పంతొమ్మిది వందల యాభై మూడు ఈస్టర్న్ పార్టీషన్ డేట్ ప్రకారము అర్థమవుతుంది తర్వాత ఈ సారాంబీకి వచ్చినటువంటి ఆస్తులు ఆమెకింతా వచ్చిన ఆస్తులు వాళ్ళు సేల్ చేసుకోవడము వాళ్ళ ఇబ్బందులంతా సేల్ చేసుకోవడం జరిగింది అక్కడ బౌండరీస్ సర్వే నెంబర్లు రాంగ్గా మెన్షన్ చేసుకోవడం జరిగింది తర్వాత వాళ్ళు ఒక సూట్ వేసుకున్నారు సూట్ వేసుకున్న తర్వాత ఆ సూట్లో కొంతమంది ప్రతిపాదులుగా చేర్చడం జరిగింది నంద్యాల జిల్లా కోర్టులో వేస్తే ఈ ప్లైంట్ను రద్దు చేయండి సర్వే నెంబర్ తప్పు ఉంది బౌండరీస్ తప్పు ఉన్నాయంటే కోర్టు రిజెక్ట్ చేసింది ఇక్కడ దంద్యాల కోర్టు రిజెక్ట్ చేసింది దాని మీద మళ్ళా హైకోర్టుకు వెళ్ళారు హైకోర్టు పోతే హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది ఇది హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది రిజెక్ట్ చేసినాక సుప్రీంకోర్టుకు పోయారు ఆర్డర్ సెవెన్ రూల్ లెవెన్ అంటారు దీన్ని అంటే ఒక ఒక లాయర్ రాసిన డ్రాఫ్టింగ్ ఆ డ్రాఫ్టింగ్ను బేస్ చేసుకొని రిజెక్షన్ ఆ ప్లైంట్ పోవాలి నేను వేసిన కేసు కరెక్ట్గా లేదు అవేర్నెన్స్ కరెక్ట్గా లేవు కాబట్టి ఆ ఆ పదాల మీదనే వెళ్ళాలా ఇతర పదాలను గ్రౌండ్స్ బాగాలేదు కాలాతీతం అయిపోయింది పన్నెండేళ్ళు దాటిపోయింది అనేది లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది ఒక బాండ్ దాఖలు చేయాలంటే మూడేళ్ళు ఉంటుంది ఒక సూట్ దాఖలు చేయాలంటే ఒక అగ్రిమెంట్ మీద దాఖలు చేయాలంటే మూడేళ్ళు ఉంటుంది నోటీస్ ఇచ్చిన నుంచి మళ్ళీ ముప్పై మూడేళ్ళు ఉంటుంది ఇట్లా కాలాతీతం బాడుకు మూడు సంవత్సరాలు ఉంటుంది అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై మూడులో పార్టీషన్ జరిగితే మళ్ళీ పార్టీషన్ ఎందుకు వస్తుంది మళ్ళీ ఎందుకు అడుగుతారు వీళ్ళను అని చెప్పి సారంభి సారమ్బి పిల్లలను వీళ్ళందరినీ కూడా కోర్టు అడగడం జరిగింది మళ్ళీ ఏం చేసింది ఆమె సారంభి తర్వాత ఒక గిఫ్ట్ ఇడీడ్ ఇచ్చింది ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో యాభై ఎనిమిది సెంటలకు ఒక గిఫ్ట్ ఇడీడ్ ఇచ్చింది వీళ్ళ మధ్యన ఏం వెంకటన్నా వాళ్ళ మధ్యన ఏం ట్రాక్షన్స్ దగ్గర ఎవరికి ఏం తెలియదు తర్వాత కోర్టు అపాయింట్ చేసి ఒక అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసింది అడ్వకేట్ కమిషనర్ క్లియర్ ప్లాన్తో ఎవరికి ఎంత ఎంత వచ్చిందని క్లియర్గా మెన్షన్ చేసి ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేసి చేయడం జరిగింది ఆ రిపోర్ట్ ఈరోజు కూడా కోర్టుల అవైలబిలిటీలో ఉంది తీమానండి ఈ రోతపత్రిక ఎవరైతే రాసిన వాళ్ళ తీమాని చెప్పండి వాళ్ళ సేత కాకుండా మేమిస్తాం సుప్రీంకోర్టులో ఏమని చెప్పింది వాళ్ళు వేసిన ప్లెయింట్ను రిజెక్ట్ చేసింది రిజెక్ట్ అంటే వాళ్ళ పరమైనట్టు కాదు రిజెక్ట్ అంటే అయింది కొత్తగా ఫ్రెష్ వేసుకోండి అనేది అర్థం రిజెక్షన్ ఆఫ్ ప్లయింట్ అంటారు అంటే ఆ ప్లయింట్ను సరైన పద్ధతిలో లేదు అని సరైన పద్ధతి ఒక ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తాం ఈ ట్యాబ్లెట్ కాదు ఇంకో ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తాం డాక్టర్లు ఈ జబ్బుకి ఇది ఈ జబ్బుకి తెలుసు అన్నట్లుగా ఈ అవేర్మెంట్స్ కరెక్ట్గా లేవు ఇది కాబట్టి మీరు ఈ మీ ప్లయింట్ని రద్దు చేస్తున్నాము కాబట్టి రిజెక్ట్ అయిందని చెప్పిందే కానీ కేసు వాళ్ళు గెలిచినావా వీళ్ళు గెలిచినావా ఎక్కడ ఎక్కడెలా నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ ఉంది ఖచ్చితంగా రమ్మని ఛాలెంజ్ చేసి చెప్తా సాక్షి పేపర్ లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్పండి నేను జడ్జ్మెంట్ ఇస్తాను లేకపోతే పరువు నష్టం దావా ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నాం ఒక పరువు గల వ్యక్తి ఎన్నో పదవులు అనిపించినటువంటి సార్ పేరు మీద అభియోగం చేయడం చాలా తప్పు అని చెప్పేసి ఈ లోక పత్రిక వాళ్లకు లోకల్గా ఉన్నటువంటి రిపోర్ట్లకు చెప్తున్నాను తప్పుడు వార్తలు రాయడం మీ నైజం మీ నాయకుడు ఒక తప్పు తప్పుడు వ్యక్తి మీరు ఒక తప్పుడు పనులే చేస్తున్నారు ఈ సాక్షి పేపర్ ఉన్న రిపోర్టర్లే తప్పుడు డాక్యుమెంట్ రికార్డ్ రికార్డ్ చే చాలా రిజిస్టర్లు చేసిన నేను నిరూపిస్తాను నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి రిపోర్టర్లే సాక్షి రిపోర్టర్లే దొంగ డాక్యుమెంట్ రెడీ చేసినారు నేను రూపొందిస్తాను ఫరూక్ సార్ కానీ ఫరూక్ సార్ కుటుంబం కానీ జమాల్ సార్ నర్స్యం ఫ్యామిలీకి ఎటువంటి లేవు ఇటువంటివి నిరూపిస్తా రాండి ఛాలెంజ్ ఎక్కడికైనా సరే సరే అట్లా విజిలెన్స్ కమిటీకి రెడీ మున్సిపాలిటీ అయిన అక్రమాలు జరిగినాయేనో దానికి ఏం రెడే దీని మీద ఇంపేర్ కమిటీ వేస్తామా రెడే రండి చూద్దాం ఇది మీరు సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు వాళ్ళకు వాళ్ళకు మంచి చాలామంది తెలుసు కదా సాక్షి పత్రిక వాళ్ళకు ఈ జడ్జ్మెంట్ ఇస్తాం మీ ముందరనే తీసుకుపోయి వాళ్ళ లీగల్ అడ్వకేట్ వాళ్ళ లీగల్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళ లీగల్ ఆఫీసర్తో తీసుకొని దీని మీద ఒపీనియన్ తీసుకోమనండి నేను ఛాలెంజెస్ చెప్తున్నా ఎవరికి వాళ్ళకి ఎటువంటి హక్కులు కల్పించలేదు తప్పుడుగా వాళ్ళ గవర్నమెంట్ వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అడ్డు పెట్టుకొని తప్పుడుగా వేక వీఎల్టీ తీసుకున్నారు వేకెంట్ ల్యాండ్ రిసిప్ట్ తీసుకున్నారు ఇది తప్పు ఇది చీటింగ్ వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టడం ఖచ్చితంగా చీటింగ్ కేసు పెట్టాలి ఒక మభ్య పెట్టి ఒక ఆర్డర్ను తప్పుడుగా చూపించి మభ్య పెట్టి రద్దు చేయబడింది కానీ ఇప్పుడు గెలిచినామంటే డిగ్రీ అంటారు దాన్ని గెలిస్తే డిగ్రీ అయ్యింది అని చెప్పాల ఇక్కడ డిగ్రీ లేదు రిజెక్ట్ క్లైంట్ అని చూడండి లాస్ట్ క్లైంట్ ఒక డిగ్రీ ఏమన్నా ఇచ్చింటే చెప్పదానండి లేకపోతే లీగల్ టీం రమ్మనండి మేము కూర్చుంటాం ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేస్లో కూర్చుంటాం రమ్మని చెప్పండి సాక్షి పేపర్ వాళ్ళకి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా మీ లీగల్ టీం తెచ్చుకోండి మా లీగల్ టీం వస్తాము దీనిపైన చర్చిస్తాము దొమ్మ ధైర్యం ఉంటే రండి లేకుంటే పరుగు నష్టం సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తున్నాను